ఇక్కడ ఏదైతే నిజామాబాద్ నగరంలో జరుగుతున్న పోచమ్మ గల్లిలో ఈ యొక్క గణపతి వద్ద మనతో పాటు కొంతమంది ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఈ ఉత్సవాలు ఏంటి?
ఉత్సవాలు చాలా చాలా బాగా జరుగుతున్నాయి, ఆనందంగా జరుగుతుంది. ఇక్కడ ఈ మట్టి విగ్రహం తెలంగాణలో అతిపెద్ద విగ్రహము. చాలా కష్టపడి ఈ సభ్యులందరూ కష్టపడి చాలా ఆనందంగా ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మంచి చాలా ఈ రవితేజ యూత్ని, పోచమ్మ గల్లి వాళ్ళని అందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు చాలా చాలా కష్టపడి అందరికీ ఆనందంగా కలగడానికి వీళ్ళు కష్టపడి ఈ విగ్రహాన్ని ఇక్కడ తయారు చేపిస్తున్నారు. బోల్ గజానంద్ మహారాజ్ కీ జై.
ఎక్కడికి వచ్చినావు నువ్వు?
పోచమ్మ గల్లి.
గణపతి చూడటానికా? ఏం గణపతి అది?
శివుడు గణపతి.
ఎంత పెద్దగా ఉంది? నీ అంత ఉందా?
63 ఫీట్స్.
నువ్వెంత ఉన్నావు?
6 ఫీట్స్.
బాగుందా?
బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది?
మంచి మరి బాగా అనిపిస్తుంది.
ఎక్కడికి వచ్చినావు?
గణపతి.
దేంతో తయారు చేశారు అది?
మట్టి.
చాలా బాగుందా?
బాగుంది.
ఎక్కడి నుండి వచ్చారు?
ముదోల్.
ముదోల్.
ముదోల్ నుంచి.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది సార్.
ఏం గణపతి?
శివుడు గణపతి. చాలా బాగా చూడలేదు సార్, ఇదే ఫస్ట్ టైం.
ఇంతకుముందు చూసారా అట్లా పెద్దది? చూడటానికి వచ్చిరా?
చూడటానికి వచ్చాను.
ఇట్లా ఈ రకంగా చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత భారీ విగ్రహాన్ని మేము చూడటందుకు వచ్చాము. పక్కనున్న ఎక్కడి నుండి వచ్చారండి?
మేము నందిపేట మండలం నుంచి వచ్చాం సార్.
దీన్ని చూడటానికి వచ్చారా?
ఎక్సలెంట్. దీని గురించి స్పెషల్గా వచ్చాం సార్ ఈరోజు.
ఎట్లా
అంత హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ కూడా అక్కడ దర్శనం ఇక్కడ అవుతుంది అనుకుంటున్నాం సార్ మేము. 100% ఇది మాత్రం స్పెషల్ సార్ నిజామాబాద్లో.
Okay,
Excellent sir.
Thank you అండి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎక్కడ ఈ రకంగా భక్తులందరూ కూడా నందిపేట వివిధ ప్రాంతాల నుండి వచ్చారు. ఎట్లా ఫీల్ అవుతున్నారండి ఇక్కడ?
బాగుంది.
ఎక్కడి నుండి వచ్చారు?
సారంగపూర్ నుంచి, పక్క విలేజ్ సారంగపూర్ నుంచి.
ఫస్ట్ టైం ఇక్కడ రావడం, ఇంతకుముందు వచ్చారు?
ఏ లేదు, చాలాసార్లు వచ్చింది.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
అవును, ఎవ్రీ ఇయర్ వస్తుంటాం.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరం?
బాగుంది, చాలా బాగుంది.
మీరమ్మా ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది. చూద్దామనే వచ్చినాము.
స్పెషల్గా ఈ భారీ విగ్రహం ఏదైతే ఖైరతాబాద్లో మనం వెళ్తే అక్కడ భారీ విగ్రహం ఏ రకంగా ఉందో నిజామాబాద్లో కూడా ఇంత భారీ విగ్రహం ఇక్కడ ఉన్నది అని చెప్పేసి భక్తులు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజామాబాద్ నగరంలో ఒక స్పెషాలిటీ ఉంది. ఈ నగరానికి ఏదైతే రవితేజ గణేష్ మండలి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. హైదరాబాద్లో ఖైరతాబాద్ ఏ రకంగా ఉంటుందో నిజామాబాద్లో పోచమ్మ గల్లిలో ఈ రవితేజ గణేష్ మండలి అనేది ఆ స్పెషాలిటీ అనేది చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం భారీ ఎత్తున శివుని రూపంలో ఈ యొక్క గణపతి విగ్రహాన్ని రూపొందించారు. ఇదంతా కూడా ప్యూర్గా మట్టితో తయారు చేసిన విగ్రహము. ఇది ఏదైతే ఖైరతాబాద్లో 2 మాసాల ముందుగా తయారు చేస్తారు, సేమ్ అట్లాగే ఇక్కడ కూడా ఒక 45 నుంచి 50 రోజుల ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇక్కడ మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు అసలు ఎప్పుడు ప్రారంభించారు, ఎట్లా అయింది?
1987లో మా రవితేజ యూత్ సొసైటీ ప్రారంభించడం జరిగింది. 2012 మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఒక వినూత్నంగా ఉండాలనే ఆలోచనతో 2012 నుంచి ఇప్పటిదాకా ఏకతాటిగా భారీ భారీ మట్టి వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మేము యువతకు ఒకటే చెప్పాలనుకున్న పిఓపి వల్ల ఎన్నో అనార్థాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క మండపాలు కూడా మట్టి గణపతి కావాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే మన ఖైరతాబాద్లో కూడా ఇప్పుడు మట్టి గణపతి తోటి అవుతున్నది కాబట్టి అందరూ కూడా మట్టి గణపతి పెడితేనే బాగుంటుంది. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని మా ఆలోచన.
ఇప్పుడు గణేష్ నిమజ్జనం ఎట్లా జరుగుతుంది? ప్రతిరోజు కూడా పూజలు ఎట్లా చేస్తారు మీరు?
గత నెల రోజుల నుండి ఇక్కడ రెయిన్బోలు శ్రమించి కలకత్తా కళాకారులు ఇక్కడ ఈ స్వామివారిని రూపుదిద్దారు. రూపుదిద్దిన తర్వాత స్వామివారు అందరికీ కోరిక కొన్ని బంగారంగా ఇక్కడ విరజిల్లిన తర్వాత రేపు నిమజ్జన కార్యక్రమాలు మధ్యాహ్నం 12:45 ఇక్కడనే వేద పండుగ సాక్షిగా పలు గంగా జలాలతోటి అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు చాలవుతాయి.
ఇప్పుడు ఈ మట్టి కూడా ఎక్కడి నుండి తీసుకొస్తారు మీరు గణపతి తయారు?
ఇప్పుడు ఈ యొక్క మట్టిని ఆర్మూర్ మండలం నుండి పుట్టమన్నుతో పాటు తేవడం జరిగింది.
గోదావరి.
అక్కడ నుండి మన కలకత్తా నుంచి ఒక 50 బస్తాల మట్టిని కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించి స్వామివారికి అలంకరించడం జరిగింది.
ఇప్పుడు ఈ మట్టి రేపు నిమజ్జనం అప్పుడు ఫైర్ ఇంజన్లతో వాటర్ పోస్తారు కదా, ఆ సమయంలో భక్తులు కూడా చాలా పోటీ పడతారని
ఈ యొక్క మట్టి శ్రేష్టం కాబట్టి గత నెల రోజుల నుండి ఈ యొక్క మట్టిని స్వామివారు పెట్టినాం కాబట్టి ప్రతి ఒక్క భక్తులు, మహిళలు అయితే ఎక్కువ మొత్తం ఇక్కడికి వచ్చి ఈ యొక్క మట్టిని తీసుకుపోయి తులసి చెట్లో కానీ పూజా గదిలో పెడతారు. విలేజ్లో కూడా వస్తుంటారు, వాళ్ళు తీసుకుపోయి పొలాలలో కూడా చల్లుకోవడం జరుగుతుంది.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
మేము ఏంటంటే మా రైతు యూత్ సొసైటీ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క భారీ గణేషుని ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళి చూడలేని భక్తులకు నిజామాబాద్ని ఇక్కడ అందించడం మా యొక్క కోరికగా ఉన్నది.
భక్తులకు ఎలాంటి సూచనలు ఇస్తారు యూత్ వాళ్ళకి?
భక్తులకు ఏంటంటే ఎందుకంటే మట్టి గణపతులే పూజించాలా. మాకు ఇప్పుడు పోలీస్ శాఖ వారు కానివ్వండి, మున్సిపాలిటీ మరియు కరెంటు శాఖ వాళ్ళు కూడా వీళ్ళు కూడా మాకు ఎంతో సేవలు అందించారు. వారికి కూడా అభినందనీయులు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా వీళ్ళందరి ఆలోచనకు విధంగా 108 అడుగులు ఎక్కి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో నెలకొల్పాలని మా ఆలోచన.
Okay, all the best. ఓవరాల్గా ఈ పర్యావరణాన్ని కాపాడడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ యొక్క మట్టి గణపతిని ఇక్కడ భారీ మట్టి గణపతిని ప్రతిష్టాపన చేసేసి పూజలు అందించిన తర్వాత ప్రజలకు సేవలు చేస్తూ ఉన్నాము. సామాజిక దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. యువతలో చైతన్యం రావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ అభిలాష్తో శ్రీనివాస్, K6 news, పోచమ్మ గల్లి.